రాస్తారోకో ధర్నా నిర్వహించారు. నమస్తే, మీరు చూస్తున్నారు DMP TV, నేను మీ సుధీర్ కుమార్. ఈరోజు వార్తాంశాలు. జగిత్యాల జిల్లా ధర్మపురి మండల కేంద్రంలో మండల బీజేపీ శాఖ ఆధ్వర్యంలో బీజేపీ కార్యకర్త గంగల శ్రీనివాస్ ఆత్మహత్యకు నిరసనగా స్థానిక సబ్ స్టేషన్ వద్ద రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో ధర్నా నిర్వహించారు. జగిత్యాల జిల్లా ధర్మపురి మండల కేంద్రంలో మండల బీజేపీ శాఖ ఆధ్వర్యంలో బీజేపీ కార్యకర్త గంగల శ్రీనివాస్ ఆత్మహత్యకు నిరసనగా స్థానిక సబ్ స్టేషన్ వద్ద అసెంబ్లీ ఇన్ఛార్జ్ కన్నం అంజన్న కార్యకర్తలతో రోడ్డుపై బైఠాయించి ప్రభుత్వ తీరును నిరసిస్తూ భారీగా నినాదాలు చేస్తూ రాస్తారోకో ధర్నా నిర్వహించారు.
భారత్ మాతా కే వద్దురా నాయనా కేసీఆర్ పాలన, వద్దురా నాయనా కేసీఆర్ పాలన. బీజేపీ నాయకులపై అక్రమ కేసులను వెంటనే.
ఈ కార్యక్రమంలో మండల బీజేపీ అధ్యక్షులు సంగెపు గంగారాం, పట్టణాధ్యక్షులు బెజ్జారపు లవన్, జిల్లా ప్రధాన కార్యదర్శి నల్మాస్ వైకుంఠం, జిల్లా కార్యదర్శి పిల్లి శ్రీనివాస్, నాయకులు పల్లెర్ల సురేందర్, కస్తూరి మురళి, పోగుల గుండయ్య, గాజు భాస్కర్, కస్తూరి శరత్, కొనపర్తి ప్రసాద్, వేముల భాస్కర్, అప్పాల మల్లేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అసెంబ్లీ ఇన్ఛార్జ్ కన్నం అంజన్న మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం బీజేపీ నాయకులపై అక్రమంగా కేసులు పెట్టించడం సరికాదని, ముందస్తు అరెస్టులకు బీజేపీ నాయకులు భయపడరని, రాష్ట్ర ప్రభుత్వానికి తగిన రీతిలో బుద్ధి చెబుతామని హెచ్చరించారు.
తెలంగాణ లోపట ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ చేస్తున్న నైజాం పాలన ఏదైతుందో ఆ పాలన భారతీయ జనతా పార్టీ పక్ష భారతీయ జనతా పార్టీ కార్యకర్తలపై ఒక వ్యూహాత్మకంగా చిన్నదానికి పెద్దదానికి అరెస్టు చేసి కేసులు బనాయించి రాష్ట్ర వ్యాప్తంగా భయాందోళనకు గురి చేస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఒక నిరంకుశ వ్యతిరేక విధానాలను భారతీయ జనతా పార్టీ రోజు ఖండిస్తూ యావత్ తెలంగాణ మొత్తంలో ఇవాళ రాష్ట్ర రోకు ఏదైతే ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మలు దహనం చేసే కార్యక్రమాన్ని ఇవాళ భారతీయ జనతా పార్టీ బేషరతుగా తీసుకున్నది. మొన్నటికి మొన్న ఎన్నికలు జరిగి దుబ్బాక ఎన్నికల లోపల ముఖ్యమైన కార్యకర్తలు ఎక్కడి పోకుండా అరెస్టులు చేయడం జరిగింది. మొన్నటి మొన్న ఏ కార్యక్రమం చేస్తామన్నా కానీ రాత్రి అర్ధం రాత్రి కార్యకర్తలను తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ లో బంధించి మీరు ఏ కార్యక్రమానికి పోవద్దు, మీరు ఏం పనులు చేయొద్దు అనే రీతిలో కార్యకర్తలను తీసుకొచ్చి రాత్రి సల్లే వండబెట్టుకునే రోజులు ఇలా పోలీస్ స్టేషన్ లో ఆసన్నమైనవి. ఆవత్ తెలంగాణ మొత్తం ఒక వ్యూహాత్మకంగా పోలీసు వాళ్ళను పట్టుకొని, పోలీసు యంత్రాంగాన్ని పట్టుకొని ఇలా నడిపిస్తున్న ఏదైతే నాటకాలు ఉన్నాయో ఈ రాష్ట్ర ప్రభుత్వం యువకులను యువకులను భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను భయాందోళనకు గురి చేసి వారి యొక్క వారు భారతీయ జనతా పార్టీలో మీరుంటే అక్రమ కేసులు పెడతాం, అక్రమంగా మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, మీ మీద కేసులు బనాయిస్తాం, మీ మీద టాడా కేసులు పెడతాం, మిమ్మల్ని రౌడీ షీటర్ చేస్తామని ఇలా పోలీసు యంత్రాంగం గ్రామాల్లో ఉన్న పేద రైతు ఎవరైతున్నారో మన బీజేపీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను అరెస్ట్ చేయడం జరుగుతుంది. దీనికి ఒక వ్యతిరేకంగా ఇలా యావత్తు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరికి, వారు చేస్తున్న అక్రమాలకు, వారు చేస్తున్న పోలీసు రుబాబులకు, పోలీసు దౌర్జన్యాలను ఇలా అరికట్టడానికే ఇలా రాష్ట్ర రోకో సిస్టమ్ ప్రభుత్వ దిష్టి బొమ్మలు కాలబెట్టడానికి భారతీయ జనతా పార్టీ యావత్తు తెలంగాణ మొత్తం ఉన్నది. నిన్నటికి నిన్న ఒక మా బాబు జాతీయ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ గారి నాయకత్వంలో కూడా అక్రమ అరెస్టు చేస్తే తమ్ముడు చేసుకోండి ఇలా తెలంగాణ సాయుధం కోసం తెలంగాణ పూర్వం నిజమైన తెలంగాణ అనేది కాదు, నిజమైన తెలంగాణ అనేది ప్రజల్లో ఉండాలనే ఒక సంకల్పంతో ఇవాళ చేయడం జరిగింది. ఏదైతే గంగుల శ్రీనివాస్ గారికి ఆత్మశాంతి కోసం ఇలా యావత్తు తెలంగాణ మొత్తం ఇలా ఏదైతే ఉన్నదో యావత్తు తెలంగాణ మొత్తం ఇలా మేము ఏదైతే బంధువులు పాటిస్తూ ఈ వ్యతిరేక విధానాలను అభ్యర్థులు తెలియపరుస్తుంది. అటు అటు ఇక్కడే ఉంటారు అటు.